Karthik, I'm so hungry.
నీకు లేట్ అవుతుందని చెప్పి నేను ముందే వండేసిన.
అమ్మా, thank you so much, you the best. ఏం కర్రీ వండావు?
పప్పు.
పప్పు ఓకే, కర్రీ ఏం వండావు?
పప్పే కర్రీ.
పప్పు ఎందుకు కర్రీ అవుతుంది? పప్పు పప్పే, దాంతోపాటు ఏ ఫ్రైయో కూర ఉండాలి కదా.
ఏంటి ఫ్రైయా?
మా ఆంధ్రాలో అయితే పప్పుతో పాటు ఏ కూరో ఫ్రైయో పక్కా ఉంటుంది. ఇన్ఫాక్ట్ రసంతో అయితే పర్ఫెక్ట్ ఉంటుంది.
అన్ని ఐటెంలు చేస్తే బస్తీలందరికీ భోజనాలు పెట్టొచ్చు, అన్ని గణం చేస్తే వేస్ట్ అయిపోతాయి.
ఏ, నేను ఉత్తిపప్పు తినలేను, నాకు ఫ్రై కావాలి.
నువ్వే వేసుకో, మీ ఆంధ్రోళ్ళంత రిచ్ కాదమ్మా, బీదోళ్ళం మేము.
ఈ మాత్రం దానికి ఏదో వంట చేసినట్టు బిల్డప్ ఒకటి. అయినా పప్పు కర్రీ అంటాడేంటి?
అమ్మేంటి ఈ టైంకి కాల్ చేస్తుంది?
కార్తీక్, బంగాళదుంప.
జేత్రి, అమ్మ కాల్ చేస్తుంది, ఒక్క నిమిషం ఆగు.
ఓ
అమ్మా,
ఏంద్రా ఫోన్ చేస్తలేవు?
ఏ మస్తు పని అవుతుందమ్మా, వీలే దొరుకుతలేదు.
అంతేలేరా, పట్నం పోయిన కొత్తలనైతే రోజు ఫోన్ చేస్తుంటివి, ఇప్పుడు చేస్తానే లేవు నువ్వు.
అట్లేం లేదులే అమ్మా.
సరే గాని వస్తున్నవా లేదా ఆదివారం?
ఆదివారమా? ఎందుకు?
ఎందుకంటవేందిరా, గప్పుడెప్పుడో వచ్చినావు జోగినాథం జాతర అప్పుడు, మళ్ళీ రాని రాకపోతివి.
సర్లే అమ్మా, ఖాళీ చూసుకొని వస్తా.
ఖాళీ చూసుకోని కాదు, ఖాళీ చేసుకోని రా.
జేత్రి అమ్మా,
ఏంద్రా ఎవరో దుమ్మిండ్రు?
నాకే అమ్మా సర్దైంది నైట్ నుంచి.
అది నువ్వు కాదురా రే, ఎవరో ఆడపిల్ల దుమ్మినట్టు అనిపించింది.
ఏ ఊకో అమ్మా, తుమ్ములోడ అబ్బాయి తుమ్ము అమ్మాయి తుమ్ము అంటావు, అట్లేం లేదు.
అరే ఏమన్నా పిల్లుందా ఏందేమన్నా కథలు పడుతున్నావా మరాడా? అట్లాంటి ఏమన్నా ఉంటే చెప్పు మరి.
జేత్రి, అమ్మకి చెప్పేస్తున్నా. అమ్మా, అది నీకో ముచ్చట చెప్పాలనే.
ఏడి ఏడి సమోసే 10కి 2, 10కి 2, ఏడి ఏడి సమోసే. చాయ్ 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 చాయ్.
ఇదే నా కింగ్డమ్, the great Joypet. ఎట్లుంది?
వావ్, ఇలాంటి బస్ స్టాప్ నా లైఫ్లోనే ఎప్పుడు చూడలేదు. Great architecture.
ఏ జామకాయ జామకాయలే.
మరేంటి ఇప్పుడే కదా బస్ దిగింది, అప్పుడే ఊరెలా ఉందని అడుగుతావు? అసలే నాకు చాలా టెన్షన్గా ఉంటే.
కైకూరే ఉత్తా టెన్షన్.
ఇంత త్వరగా నా గురించి మీ ఇంట్లో చెప్తావని, ఊరు వస్తామని, మీ అమ్మని కలుస్తామని I wasn't prepared for any of this.
నువ్వెందుకంత పర్షాన్ అవుతున్నావు? పా, ఏం కాదు.
పక్కా మీ అమ్మ నన్నేం అనదు కదా? ఇంటి బయటే నించోపెట్టి అందరి ముందు నా పరువు తీసి. అయ్యో
జైత్రి, చిల్ చిల్ చిల్. నువ్వు చాలా దూరం పోతున్నావు, మా అమ్మ చాలా చిల్, నువ్వే చూస్తావు కదా. పా. Welcome to my palace. భయపడకు దా. ఇప్పుడు చూడు, నీ గ్రాండ్ welcome ఇప్పిస్తా. ఎవరక్కడ?
ఆ? ఓ ఓ ఓ.
కార్తీక్ వెళ్ళిపోదాం పదా.
ఒక్క నిమిషం ఆగు, ఏడికి?
మీ అమ్మ చూడగా ఎంత సింబాలిక్గా మనల్ని వెళ్ళిపోమంటుందో.
ఒక్క నిమిషం ఆగు. అమ్మా,
ఎంత ముద్దుగుందిరా పిల్ల, బుజ్జి బుజ్జిగా, చాలా బాగుంది. దా లోపలికోదాం రండి. కూర్చో బిడ్డ, కూర్చో కూర్చో, నేను మంచినీళ్ళు తీసుకొని వస్తా, ఓకేనా?
షిట్.
ఏమైంది?
యాక్చువల్లీ మీ మమ్మీని చూడగానే కాలు మొక్కుదాం అనుకున్నా, కానీ మర్చిపోయా.
అయ్యా, కాలు మొక్కుడు మర్చిపోయినావా? మా అమ్మ ఫుల్ ఫీల్ అయి ఉంటుంది ఇప్పుడు.
I'm so sorry.
సరే, ఇప్పుడు రాగానే మొక్కు.
Okay okay. Aunty ఆగండి.
అరే ఏంది బిడ్డ, మంచినీళ్ళు ఇస్తే మీ ఊర్లో కాలు మొక్కుతారా?
అందుకు కాదా ఆంటీ, యాక్చువల్లీ రాగానే కాలు మొక్కాలనుకున్నాం కానీ టెన్షన్లో.
ఏ గసుంటివన్నీ నాకు నచ్చే బిడ్డ. దా కూసుందూరా, మంచినీళ్ళు దాదూరా. వైజాగ్ గదమ్మా మీది.
అవునా ఆంటీ?
ఒక అర్ధ గంటల వంట అవుతుంది, వంట అయినాక తినుండి. ఈ లోపలేమైనా తింటావా?
పర్లేదు.
అరే అడ గర్జలున్నాయి తీసుకురాపో.
గజ్జలు
అవ్వే కజ్జికాయలు.
నేనే చేసినా తిని చెప్పు ఎట్లున్నాయో.
చాలా బాగున్నాయి ఆంటీ.
ఏందమ్మా ఇంత సైలెంట్? నోనికాడ మస్తు క్వశ్చన్లు ఉంటాయి అడుగు.
పోరా.
అయ్యో పర్లేదు ఆంటీ, అడగండి.
మరి మా ఊడెట్లా నచ్చిండమ్మా నీకు?
అమ్మా, నా ఇజ్జత్ తీస్తున్నావే నువ్వు.
నువ్వాగురా, నువ్వు చెప్పు బిడ్డ, మా ఊడెట్లా నచ్చిండు బిడ్డ నీకు?
అమ్మా, పొయ్యి మీద ఏమో మాడుతుంది చూడు పో.
ఏం లేదురా,
అబ్బా పో అమ్మా.
ఎప్పటికి వీడింతే.
పద, నీకు ఇల్లు చూపిస్తావు. ఇదే నా రూమ్, ఎట్లుంది?
Wow, your dad's got good taste.
ఏ పైసలేమో అయ్యాయి, ప్లానింగ్ అంతా మా అమ్మదే.
కార్తిక్.
అదే అదే మా డాడీ.
చిన్నా
వస్తున్నా అమ్మా, చలో.
అమ్మా.
అరే చిన్న, పెరుగు తీసుకురా పోరా, సల్లచారు చేస్తా, నీకు ఇష్టం కదా.
తీసుకొస్తా.
నువ్వు తింటావమ్మా?
సల్లచారెందుకు, వేడిగానే తినొచ్చు కదా.
సల్లచారంటే పెరుగుతోని చేస్తారమ్మా, పెరుగుల తాల్పేస్తారు చూడు, అది.
మజ్జిగ పులుసు.
మజ్జిగ పులుసా? మా దగ్గర మేము దాన్ని సల్లచారంటాం.
ఓ,
సరే అమ్మా, నేను తీసుకొని వస్తా.
నేను కూడా వస్తాను.
నువ్వెందుకు?
ఎందుకొద్దురా?
ఏ ఊర్లకు తీసుకోతే 10 మంది 10 మాట్లాడుతారమ్మా, ఎవరి పిల్ల ఏం కథ అని.
అందరికీ చెప్పు మీ అమ్మ కోడలని. వాడంతే బిడ్డ, ఊకెనే పరిశాన్ అవుతుంటాడు. తీసుకపోరా, అట్లనే ఊరు కూడా చూసినట్టుంటది.
సరే అమ్మా. ఇగో అమ్మా పెరుగు తెచ్చిన.
పొయ్యిలేస్తావురా, పొయ్యి ఫ్రిడ్జ్లో పెట్టిపో, నీకైతే అన్నీ చెప్పాలే.
ఆంటీ.
2 నిమిషాలు బిడ్డ, అయిపోయింది. నువ్వు కూసోపో, నేను తీసుకొస్తా.
దాని గురించి కాదు, ఏమన్నా హెల్ప్?
నువ్వు ఒరుగుపో బిడ్డ, జరసేపు ఒరుగుపో.
ఒరగాల?
ఒరగడం అంటే దానికన్నా లీన్ అవ్వడం, లేకపోతే రెస్ట్ తీసుకోవడం అని.
ఓకే. లేదా ఆంటీ, పోనీ డిషెస్ వాష్ చేస్తానా ఆంటీ?
బాసాన్లు తోముతావా? నువ్వెనడన్నా బాసాన్లు తోమినావురా?
అబ్బా,
బాసాన్లా?
బాసాన్లంటే హే, నీకు తెలంగాణ వచ్చేసిందా అయితే?
డిషెసేగా.
రండిరా తిందాం.
ఏంటి సక్లముక్లం పెట్టుకొని కూసో?
సక్లముక్లమేంటి?
ఇగో ఇట్లా.
బాస్పట్లా?
బాస్పట్ల
అమ్మా ఇప్పుడు డిస్కషన్లు వద్దే, ఆకలైతుంది, అన్నం పెట్టు.
బాగుందా అమ్మా?
చాలా బాగుంది ఆంటీ.
ఇది కూడా తిను. తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఇది, చాలా బాగుంటది.
ఓ.
నువ్వు తింటవారా?
తింటా.
రే మామా,
అరే ఫ్రెషేనా?
ఇప్పుడే దించిందిరా. ఏ వద్దులే, నేను తినేసి వచ్చినా.
తినేసిపోదుదా మరి?
సరే కలుద్దాం మళ్ళా.
సరే కలుద్దాం మరి.
Okay bye.
అక్కడ పక్కన గ్రౌండ్ కనిపిస్తుంది చూడమ్మా. కార్తీక్ చిన్నప్పటి నుంచి అక్కడనే క్రికెట్ ఆడుతుండే.
ఓ
వాడికప్పటి నుంచి చాలా ఇష్టం క్రికెట్ అంటే.
ఓ,
తీసుకో.
దేనికి?
దేనికా? తెలంగాణలో the most important thing కళ్ళు.
తాగుతావు కదా నువ్వు?
లేదా ఆంటీ, అయినా నువ్వు కూడా ఆల్కహాల్ తాగనని చెప్పావు కదా, మరి కళ్ళు తాగుతున్నావు
తాగను. కళ్ళు ఆల్కహాలా?
కాదా?
తెలంగాణలో కళ్ళంటే కంపల్సరీ. ప్రతి దావత్లో చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా ఖచ్చితంగా తాగుతారు. వీనికైతే 5 ఏండ్ల నుంచి అలవాటు.
ఓ,
తాగు, తెలుస్తుంది నీకే, మంచిగుంటది.
హెల్త్కి కూడా మంచిది తెలుసా ఇది నీరా.
ఓ బాగుంది.
కళ్ళతో పాటు మిక్చరో బొంగులో ఉంటే క్రేజీ ఉంటుండే కదా.
కార్తిక్, అమ్మ ముందు బూతులు మాట్లాడుతున్నావు.
ఏమైంది? బూతులా? నేనేమన్నా?
బొంగు అన్నావు.
బొంగులంటే బూతు కాదు పాప, బొంగులంటే మురుమురాలని.
ఓ.
కరెక్ట్ తెలంగాణ పిల్ల అనిపించినావు.
అరే నన్ను ఒక్కని సైడ్ చేసిరా ఇక?
అంతే.